Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. చాలా యాప్స్ వస్తూ ఉన్నాయి, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, దీనికి తోడుగా డేటింగ్ యాప్స్, అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నవి ఫ్రెండ్షిప్ యాప్స్. అంటే జనరల్గా మన సొసైటీలో ఫ్రెండ్షిప్ చేయడానికి ఫిజికల్గా ఎవరు అవైలబుల్ ఉండట్లేదా? ఎందుకు ఈ యాప్స్ ఇంత పాపులర్ అవుతున్నాయి అండ్ దీనివల్ల ఎలాంటి నష్టాలు కలుగుతున్నాయి ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ ఇంకా మూవీ క్రిటిక్ భరద్వాజ్ సార్. నమస్తే సార్.
నమస్తే.
సార్, డే బై డే మనకి యాప్స్ అనేవి పెరిగిపోతూనే ఉన్నాయి. దట్టు యంగ్స్టర్స్ని టార్గెట్ చేస్తూ వచ్చే యాప్స్, ఈ బెట్టింగ్ యాప్స్ అవనివ్వండి అండ్ ఈ ఫ్రెండ్షిప్ యాప్స్ అవనివ్వండి, అలాగే డేటింగ్ యాప్స్ అని పర్ డేకి చాలా యాప్స్ అయితే మార్కెట్లోకి వస్తున్నాయి. ఎందుకు ఇంత ట్రెండ్ అవుతున్నాయి ఈ యాప్స్ అండ్ దీనివల్ల ఎంతమంది నష్టపోతున్నారో మనకి ఎవరికి తెలియట్లేదు కూడా.
అంటే కేవలం యూత్‌ని టార్గెట్ చేస్తున్న యాప్సే కాదు, అన్ని ఏజ్ గ్రూప్స్‌ని టార్గెట్ చేస్తూ యాప్స్ వస్తున్నాయి. అంటే ఈ యాప్స్ రావటానికి ఒక రీజన్ ఉంది. ఒక వాక్యూమ్ ఉంది. అంటే చాలామంది లోన్‌లీగా ఉండటము, అంటే ఒక విచిత్రమైనటువంటి కండిషన్‌లో ఉన్నాం మనం ఇప్పుడు.
ఎస్.
ఆ కండిషన్ ఏంటంటే మన జీవితాలు ఇన్ టోటల్‌గా యాప్‌లతో నిండిపోయినటువంటి పరిస్థితి. గతంలో ఒక లీజర్ టైమ్ ఉండేది. ఒక లీజర్ టైమ్ ఉండేది. ఆ లీజర్ టైమ్‌లో అరుగుల మీద కూర్చొని మాట్లాడుకోవటము, లేకపోతే ఏదన్నా ఇరానీ కేఫ్‌లో కూర్చొని మాట్లాడుకోవటము, ఇలాంటి వ్యవహారాలు ఉండేవి.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది. నెమ్మదిగా ఇవన్నీ షట్ డౌన్ అయిపోతున్నాయి. అయిపోతున్న సమయంలో దీంతో పాటు రిలేషన్స్ కూడా అంత బ్రైట్‌గా లేవు. మానవ సంబంధాల్లో కూడా చాలా మార్పులు వచ్చేసినాయి.
అవును.
మానవ సంబంధాల్లో మార్పులు రావటము, వీళ్ళ టేస్టులకి తగినటువంటి కంపానియన్‌షిప్ దొరకకపోవటం వాళ్ళ జీవితాల్లో, అలాంటి వాటిని వెతుకుతున్నటువంటి వాళ్ళకు ఒక వాక్యూమ్ ఉంది. అలాగే యంగ్‌స్టర్స్‌కి వచ్చేసరికి వ ఇప్పుడు చాలా విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఒక రకమైనటువంటి జెండర్ ఇంబ్యాలెన్స్ అనేది కొంత ఉంది. గతంలో కంటే కొంత తగ్గి ఉండొచ్చు, కానీ కొంత ఉంది, దాని ప్రభావం కూడా ఉంది. దాంతో పెళ్ళిళ్ళు కావటం అనే దగ్గర మగపిల్లలకి చాలామందికి మ్యాచెస్ దొరకని ఒక గందరగోళపు పరిస్థితి ఉంది. దీనికి రీజన్ జెండర్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, కానీ ఆడపిల్లలు చాలా చూజీగా ఉంటున్నారు ఇప్పుడు.
ఆ చూజీగా ఉండటం వలన ఏం జరుగుతోందంటే వాళ్ళు చాలా ప్రోగ్రెసివ్గా ఉన్నారు.
డెఫినెట్గా.
వాళ్ళు ఎప్పుడైతే చూజీగా ఉన్నారో వాళ్ళ మీద చిరాకుతో మగపిల్లలందరూ ట్రెడిషనల్గా మారిపోతున్నారు. అంటే ట్రెడిషనల్గా మారిపోయి ఆడపిల్లలు ఇలా కదా ఉండాలి అకార్డింగ్ టు టెక్స్ట్ బుక్, అంటే according to manual according to manual ఇలా ఉండాలి. ఆడపిల్ల అంటే ఆడపిల్ల నవ్వు పెదవి దాటకూడదు, కాలు గడప దాటకూడదు అన్నట్టు ఉండాలని మన ధర్మశాస్త్రంలో ఉంది కదా. కానీ వీళ్ళు ఏంటి అలా బిహేవ్ చేస్తున్నారు అని వీళ్ళు ఫండమెంటలిస్టులుగా మారిపోతున్నారు. మారిపోతూ ఆ యాంగిల్లో వీళ్ళని రివ్యూ చేస్తున్నారు. దాంతో గ్యాప్ పెరిగిపోయింది. గ్యాప్ అంటే వాళ్ళు క్రిటిసిజము ఓపెన్ చేస్తున్నారు, ఆఫ్టర్ ఆల్ ఆడది అంటున్నారు. కానీ ఈ గందరగోళపు మనసుతోనే వాళ్ళు స్నేహాన్ని కోరుకుంటున్నారు. వాళ్ళు రకరకాల యాప్స్లో ఎంటర్ అయిపోయి నానా గందరగోళం సృష్టిస్తున్నారు. ఇలా ఈ ఈ యాప్స్లోకి ఏదో రీజన్తో ఎంటర్ అయిపోయి ఏదో ఒక మూడ్లో ఎంటర్ అయిపోయిన వాళ్ళు అక్కడ విచిత్రమైనటువంటి మానసిక స్థితిలో ఉన్నటువంటి వాళ్ళతో ఏదో ఒక రిలేషన్లోకి వెళ్ళి అక్కడి నుంచి అదొక బర్డెన్గా తయారైపోయి వీళ్ళ జీవితాలకి సఫర్ అయిపోతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు ఎంటర్ అయ్యాం దీనిలోకి? ఈవెన్ ఫేస్బుక్లో కూడా ఫేస్బుక్లో కూడా వాళ్ళ మనసులో ఏముందో అక్కడ రాయమంటాడు. అంటే అసలు ఈ యాప్స్ ప్రోగ్రామే అది. ఈ యాప్స్ చాలా విచిత్రంగా మీ మనసులో ఏముందో ఇక్కడ రాయండి అని ఇన్స్టాలోనూ అదే అడుగుతారు, ఫేస్బుక్లోనూ అదే అడుగుతారు, ప్రతి చోట. అది అంటే మీ మనసు తెలుసుకోవటం అనేది వాడి ప్రోగ్రామ్, అంటే యాప్ నిర్వాహకుడి ప్రో ప్రోగ్రామ్.
అవును.
గూగుల్ అండ్ అండ్ ఏఐ ఇప్పుడు ప్రపంచం ఏం ఆలోచిస్తోందో ఎప్పటికప్పుడు తెలుసుకోవటం కోసం ఈ యాప్లు పెట్టారు. ఈ యాప్ల్లోకి అందరూ ఎంటర్ అయిపోతున్నారు అనివార్యంగా.
అవును.
ఎంటర్ అయిపోయి తమను తాము అక్కడ ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు. వాళ్ళ అభిరుచులు ఏమిటి, వాళ్ళ రుచులు ఏమిటి, వీటితో పాటు వాళ్ళ డే టు డే లైఫ్ ఏమిటి కూడా రాసేసుకుంటున్నారు. అక్కడ
మొత్తం ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ అంతా పెట్టేస్తున్నాం మనం.
మొత్తం పెట్టేస్తున్నారు. నాకు మా ఇంట్లో ఈ సఫరింగ్ ఉంది దగ్గర నుంచి పెట్టేస్తున్నారు. పెట్టేసిన తర్వాత వీళ్ళ వీళ్ళకి ఉన్నటువంటి అవసరాలు ఏమిటి అనేది వాళ్ళకి తెలుస్తుంది. అలాగే ప్రతి ట్రాన్సాక్షన్ యాప్లో చేస్తున్నాం మనం, మనీ ట్రాన్సాక్షన్స్తో సహా. వీళ్ళు డబ్బులు ఎవరికి పంపిస్తున్నారు, ఎక్కడి నుంచి వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి, వీళ్ళు ఖర్చులు ఎక్కడ పెడుతున్నారు దగ్గర నుంచి మొత్తం డేటా అక్కడ అక్కడ ఉంటుంది.
అవును అవును.
ప్రతి మనిషికి ఒక ఫోన్ నెంబర్తో ఒక ఐడి క్రియేట్ చేసి ప్రతి ఫోన్ నెంబర్కి వాళ్ళ యాప్ మూమెంట్స్ దగ్గర నుంచి ప్రతి యాక్టివిటీ నేరుగా వెళ్ళి ఆ ఆ బాక్స్లో పడేలాగా ఒక బిగ్ స్కేల్ సర్వర్లు పెట్టేసి కూర్చుని ఉన్నారు అక్కడ. దాంతో ఈ డేటా మీదే వ్యాపారం జరుగుతోంది. ఇది ఒక వెర్షన్ దీనిలో.
అవును.
దీనిలో భాగంగానే ఈ ఈ తరహా ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారు కాబట్టి వీళ్ళని అట్రాక్ట్ చేయడానికి మనం ఒక యాప్ డిజైన్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే లోన్లీనెస్తో కొంత సఫర్ అవుతున్నారు, ఇలాంటి వాళ్ళకి ఒక వీళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొస్తే ఒక ప్లాట్ఫామ్ ఒక ప్లాట్ఫామ్ మనం క్రియేట్ చేస్తే వర్కౌట్ అవుతుంది అనుకుని అది పెడుతున్నారు.
హ్మ్. ఒక ప్లాట్‌ఫార్మ్ మీదకి తీసుకొస్తే హ్మ్. హ్మ్.
వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు.
హ్మ్.
రాగానే అక్కడ రకరకాల ఇష్యూస్ మొదలవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి.
అవును.
అలాగే దీని నుంచి పర్సనల్ లెవెల్కి ఎక్స్పాండ్ అవుతున్నారు వీళ్ళు.
హ్మ్.
ఎక్స్పాండ్ అయ్యి బయట వీళ్ళ పరిచయాలు రకరకాల ఇబ్బందులకు గురి గురి చేస్తున్నారు. ఇలా జీవితాలని వీళ్ళకి వీళ్ళే సంక్షోభంలోకి నెట్టేసుకుంటున్నారు.
హ్మ్.
గతంలో ఒక అంటే జనరల్గా మాట్లాడేటువంటి పరిస్థితి ఉండేది.
హ్మ్.
ఆడపిల్లలు మగపిల్లలతోనూ మాట్లాడేవాళ్ళు, వీళ్ళు వాళ్ళతోనూ మాట్లాడేవాళ్ళు. ఒక ఒక కామన్ ఏరియా ఉండేది.
హ్మ్.
ఎప్పుడైతే ఈ కామన్ ఏరియా అనేది తగ్గిపోతూ వస్తుందో ఎవరి కంపార్ట్మెంట్లో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
అవును.
అంటే వాళ్ళ ఫోనే వాళ్ళ కంపార్ట్మెంట్.
హ్మ్.
ఇంటికి వెళ్ళినా కానీ ఇంట్లో అందరూ కలిసి టీవీ చూసేటువంటి పరిస్థితి లేదు ఫ్యామిలీలో.
లేదు. అవును.
ఆ టీవీ ఎప్పుడు పెట్టరు కూడా. ఇప్పుడు గతంలో సాయంత్రం
టీవీ ఎక్కువగా ఉండేది. టీవీ ఆహ్, ఫ్యామిలీ మెంబర్స్ మధ్య డిస్టెన్స్ తెచ్చు తెస్తుంది అనేవాళ్ళు. ఇప్పుడు టీవీ ప్లేస్‌లో ఫోనొచ్చేసింది.
ఫోన్ ఎప్పుడైతే వచ్చిందో కంపార్ట్మెంట్ ఎవరి ఫోన్ వాళ్ళదే.
హ్మ్.
ఇప్పుడు ఇంటర్నెట్ విపరీతంగా అవైలబిలిటీలోకి వచ్చేసిన తర్వాత
హ్మ్.
ప్రతి ఒక్కరూ వారి గదిలోకి వెళ్ళిపోతున్నారు. ప్రైవసీ అనేది చాలా ప్రాథమిక అవసరంగా మారిపోయింది.
హ్మ్.
ప్రైవసీ గురించి ఇదివరకటి కంటే ఇప్పుడు ఎక్కువ ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఆలోచిస్తూ నాకెందుకు ప్రైవసీ ఇవ్వరు మీరు అని చెప్పి ఫోన్ తీసుకుని వాళ్ళ రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు పిల్లలు.
హ్మ్.
అలాగే పేరెంట్స్ మధ్య కూడా ఎవరి కంపార్ట్మెంట్ వారిదే, ఎవరి ఫోన్లో వారు వారికి కావాల్సినటువంటి కంటెంట్ని వాళ్ళు కన్జ్యూమ్ చేస్తూ వాళ్ళకి సంబంధించిన యాప్ల్లో వాళ్ళు బతికేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఒకే ఇంట్లో ఉంటారు స్ట్రక్చరల్గా అంతే, కానీ వాళ్ళు ఒకే ఇంట్లో వివిధ గదుల్లో ఉంటారు అంతవరకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గదిలో ఏం జరుగుతోందో ఈ పక్క గది వారికి తెలియదు.
హ్మ్.
వారిద్దరికీ తల్లి కొడుకులు అనే బంధం ఉండొచ్చు, కానీ ఆ కొడుకు ఎక్కడ సంచరిస్తున్నాడో ఈ తల్లికి తెలియదు, ఈ తల్లి ఎక్కడ సంచరిస్తోందో కొడుకు తెలియదు.
హ్మ్.
వీళ్ళు పరస్పరం ఈ ఏరియాలో ఎదుర్కొనేటువంటి సమస్యలు వస్తాయి. ఈ యాప్ల్లో వీళ్ళ మూమెంట్స్ ద్వారా అరైజ్ వచ్చేటువంటి రకరకాల ఇష్యూస్ని ఆ పక్క కంపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడరు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే అది ఎక్కడ తన ప్రైవసీ అంటే తన పరువు పోతుందో అనేటువంటి గొడవ.
హ్మ్.
దీంతో వీళ్ళు మాట్లాడరు, వాళ్ళల్లో వాళ్ళే రకరకాలుగా సఫకేట్ అయిపోయి ఆత్మహత్యలు పెరుగుతున్నాయి సమాజంలో అన్ని సెక్షన్స్లోనూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే కన్జ్యూమరిజం అనేది మన జీవితాల్లోకి విపరీతంగా జొరబడిపోయింది. ఇది కొను అది కొను అని చెప్పి రకరకాల పద్ధతుల్లో వాళ్ళు పుష్ చేస్తూ ఉంటారు.
హ్మ్. చాలా సార్లు మనం గూడా అవసరం లేనివి కూడా కొంటూ ఉంటాం.
అవసరం లేనివే చాలా అవసరం లేనివి కన్జ్యూమ్ చేయటానికి మీతో డబ్బులు ఖర్చు పెట్టిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ డబ్బులు ఖర్చు పెట్టడానికి సంబంధించి ఆ డబ్బులు ఎక్కడో అక్కడి నుంచి సంపాదించాలి. మళ్ళీ ఎర్నింగ్ లేకుండా ఖర్చు పెట్టేసిన తర్వాత ఎండిపోయినటువంటి ఆ చెరువును చూసి ఏడుస్తూ కూర్చోవటమే, అదొక క్రైసిస్. లోన్ లోన్లు ఇస్తారు, లోన్లు, క్రెడిట్ కార్డులు, ఇలా ఒక వలయంలోకి లాగేస్తున్నారు ప్రతి ఒక్కరిని.
అవును.
ఈ ఇష్యూస్ని పక్క వాళ్ళతో చర్చించి ఎలా పరిష్కరించుకోవాలి అనే వాతావరణం కూడా చ చంపేశారు. ఈ చంపేయటం వలన ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. వీటిని అడ్రస్ చేయటానికి ఏ ప్రజా సంఘము ప్రయత్నం చేయట్లేదు. మనకి మహిళా సంఘాలు ఉన్నాయి, యువజన సంఘాలు ఉన్నాయి, విద్యార్థి సంఘాలు ఉన్నాయి, పౌర హక్కుల సంఘాలు ఉన్నాయి, అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. వీళ్ళెవరూ కూడా ఈ గందరగోళాన్ని అడ్రస్ చేయలేకపోతున్నారు. అడ్రస్ చేయాల్సినటువంటి విషయం ఇది. వీళ్ళు విప్లవాలు, ఉద్యమాలు ఏం చేయక్కర్లేదు. సంక్షోభం సంక్షోభంలో ఉన్నటువంటి మానవ జీవితాన్ని దానిలో నుంచి బయటకు తీసుకురాగలిగితే చాలు. దానికోసం ఏం చేయాలి అనేది ఆలోచించాలి. ఇప్పుడు ప్రజా సంఘాలు యాక్టివిటీ వాళ్ళు కూడా కంపార్ట్మెంట్లుగానే తయారైపోయారు.
అవును.
అంటే మాది ఇక్కడ వరకే, మేము ఇక్కడ వరకే చూస్తాం, మేము మహిళా సమస్యలే, మాకు ఇతర సమస్యలతో సంబంధం లేదు అన్నట్టుగా ఎవరి కంపార్ట్మెంట్లో వాళ్ళు ఉంటున్నారు. అందుకని కంపార్ట్మెంటాలిటీ అనేటువంటిది ఒక ఫినామినాగా మారిపోయినటువంటి ఒక పరిస్థితిలో ఉన్నాం మనం. అందుకని ఆ ఈ లోన్ యాప్స్ కావచ్చు, లేకపోతే ఈ రిలేషన్కి సంబంధించినటువంటి ఫ్రెండ్షిప్ యాప్స్, Datingapps, ఇవన్నీ ఇవన్నీ కూడా మన జీవితాల్లో ఉన్నటువంటి గందరగోళాన్ని వినియోగించుకోవటానికి అక్కడ ప్రత్యక్షం అవుతున్నవే.
అవును.
మనం మనకి మనమే ఎక్స్పోజ్ అవుతున్నాం.
అవును.
మా జీవితంలో ఈ గందరగోళం ఉంది అని మనం అక్కడ అడ్మిట్ అవుతున్నాము.
ఉంది
ఇలాంటి కోకొల్లలు అడ్మిట్ అవ్వటం వలన వాడు ఆ డిజైన్లోకి వీళ్ళందరినీ కలిపి ఒక చోట పడేస్తున్నారు. వాడికి ఆ నీడ్ సర్వ్ చేయటం మాత్రమే వ్యాపారం. ఆ నీడ్ సర్వ్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారు అనే దాంతో వాడికి సంబంధం లేదు.
అవును.
అది మీరు చూసుకోవాల్సిన వ్యవహారం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ అవేర్నెస్ కావాలి.
దాంతో
మనం బిగ్ బాస్ షోలో ఉన్నాం యాక్చువల్గా, అన్న అందరం ఉన్నాం.
మనందరం ఉన్నాం,
బిగ్ బాస్ షో అనేది మన జీవితాలకు ఒక మినియేచర్ మాత్రమే, ఒక చిన్న నమూనా చిత్రం అది, అంతకు మించి ఏమీ కాదు. మనం మన యాక్టివిటీ ఇన్ టోటల్గా అక్కడ ఉంది. మార్నింగ్ లేచిన తర్వాత ఏదో ఒక యాప్లో ఒక వెహికల్ బుక్ చేసుకుని బలానా చోటకి వెళ్తాడు ఒక వ్యక్తి. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఇంకెక్కడికో ఇంకో యాప్లో బుక్ చేసుకుంటాడు. ఈ రెండు ట్రేస్ అవుతూనే ఉంటాయి. అలాగే అక్కడ కొంత డబ్బులు ఖర్చు పెడతారు, లేదు ఒక యాప్లో ఫోన్పేయా గూగుల్ పేయో మరొకటో వేసేస్తారు, అకౌంట్ ట్రాన్స్ఫర్ కూడా. ఇప్పుడు ఇంటర్నెట్తో యాక్సెస్ లేకుండా ఎవరినీ ఉంచటం లేదు.
అవును.
గ్రామాల్లో పని చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్తో, అంటే వాంటెడ్గానే ప్రభుత్వాలు ఫైనాన్షియల్ యాక్టివిటీస్ అన్నింటినీ యాపుల్లోకి లాక్కొచ్చేసాయి. డబ్బులు కూడా ఉండటం లేదు ఎవరి దగ్గర,
అవును, లిక్విడ్ క్యాష్ ఎవరి దగ్గర ఉండట్లేదు.
లిక్విడ్ క్యాష్ ఉండటం లేదు. ప్రతి ట్రాన్సాక్షను ఫోన్లోనే చేయాలి, యాప్లోనే. ప్రతి ఒక్కరిని బ్యాంకు కేసు కట్టేశారు. ఇదివరకు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవారు.
అవును.
ఇప్పుడు బ్యాంకులో అకౌంట్ లేకపోతే మీకు గ్యాస్ కాదు కదా, ఏమీ దొరకదు. ఇలా ప్రతి ఒక్కళ్ళని బ్యాంకులకి కట్టేయటం కూడా ఒక కుట్రే
కుట్రే అంటారా సార్?
కుట్రే. అంటే వీళ్ళ జీవితాలకు సంబంధించిన ప్రతి ఒక్కటి తెలుసుకోవాలనేటువంటి ప్రోగ్రాం.
ఎవరు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత బిల్లింగ్ ఉంది.
ఏం ఖర్చు పెడుతున్నారు, వీళ్ళ లావాదేవీలు ఏమిటి, డబ్బులు ఎవరికి ఇస్తున్నారు, ఎటు నుంచి ఇన్ఫ్లో ఉంది, ఎటు నుంచి అవుట్ఫ్లో ఉంది, ఏమిటి, వీడు రోజు ఏం తింటాడు దగ్గర నుంచి.
కొన్నిసార్లు మనం మాట్లాడుకున్నవి చిన్నగా పక్క వాళ్ళతో మాట్లాడినవో, ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడినవో, ఆ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడు ఏదైనా బ్యాగ్ కొనాలనుకుంటే మొత్తం మనకి సజెషన్స్ అన్ని బ్యాగ్స్ రావడం, ఏదైనా కాలేజ్లో జాయిన్ అవుదాం అనుకుంటే ఆ కాలేజ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ రావడం మనం సర్చ్ చేయకుండా, అలాంటివి కూడా చూస్తూ ఉంటాం మనం యాడ్స్ రూపంలో కానివ్వండి ఇట్లా.
అవును, అంటే మీరు కంటిన్యూస్గా ఒక కంటెంట్ సెర్చ్ చేస్తే మీరు అడక్కపోయినా
అదే అల్గారిథం ఫాలో అవుతూ ఉంటుంది.
అంతే. అంటే మీరు మీ మెయిల్ ఐడితో మీకు సంబంధం లేని ఒక సిస్టమ్, మీరు వేరే ఊరు వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి అక్కడ ఎవరిదో సిస్టమ్ తీసుకుంటారు. మీరు దాని మీద వేలు పెట్టిన మరుక్షణం మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తుంది. అది ఐడెంటిఫై చేసి మీరు ఆ సిస్టమ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ప్రతి ఒక్కరూ సిస్టమ్ ముందుకు వచ్చి చేసేది ఏంటి, మెయిల్ చెక్ చేసుకుంటారు. మెయిల్ చెక్ చేసుకోవటం అనే పేరుతో వీళ్ళు నేను ఉన్నాను ఇక్కడ అని దానికి చెప్తారు. చెప్పగానే వెంటనే వాళ్ళు లైన్లోకి వచ్చేస్తారు. లైన్లోకి వచ్చి మీకు ఆ ఏరియాలో మీ అభిరుచి మేరకు ఏమేమి ఉన్నాయో అవన్నీ వచ్చేస్తూ ఉంటాయి ఫ్లో. అంటే ఇది వన్ సైడెడ్గా జరుగుతున్న వ్యవహారం. అంటే మన రుచులు అభిరుచులు తెలుసుకుని అవి ఇక్కడ దొరుకుతాయా లేదా అనేది మీకు సర్వ్ చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక అడుగు అధిగమించి వన్ సైడ్గా జరుగుతున్నది ఇది టూ వేలో జరపడానికి ఏమన్నా అవకాశం ఉందా అని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే మీకు ఇష్టమైనవి సర్వ్ చేయటం కాదు, వాళ్ళ దగ్గర ఉన్నవి మీకు ఇష్టం అయ్యేలాగా చేయటం.
<chuckles> అవును.
అంటే మీకు ఇడ్లీ తినాలి అనేది మీ కోరిక,
కానీ అక్కడికి వెళ్ళి పిజ్జా తింటాం మనం.
మీరు పిజ్జా మీకు ఇష్టమని వాడు అనిపిస్తాడు. అనిపించేలాగా మీ బ్రెయిన్ని ట్యూన్ చేయటం అనేది ఒక కార్యక్రమం మొదలైంది.
ఎస్.
మొదలై టూ వేలో ఆపరేట్ చేయాలి హ్యూమన్ బ్రెయిన్ని అని ట్రై చేస్తున్నారు. ఈ లెవెల్కి మార్కెట్ ఎకానమీ మనని తీసుకెళ్ళిపోయింది. దీనికి సంబంధించినటువంటి ప్రాథమిక జ్ఞానం కూడా మనం పిల్లలకి ఇచ్చే ప్రయత్నం చేయటం లేదు.
అలాగే మనం మనంతట మనమే మన జీవితాలని గందరగోళపరుచుకుంటున్నాం అనే విషయం కూడా ఎవరు ఎవరితోనూ మాట్లాడే ప్రయత్నం కూడా చేయట్లే.
అవును.
స్వయంగా మన జీవితాల్లో ఉన్నటువంటి అనేక లోటుల వలన ఈ లోటుపాట్లు ఎలా తీర్చుకోవాలి అంటే గతంలో అన్ని అవకాశాలు ఉండేవి కాదు లీగల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ ఫోన్లోనే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఎవరూ చూడట్లేదు అనుకుంటారు.
అవును.
మీరు ఒక గదిలో కూర్చుని, ఆ గదిలో ఎవరూ చూడటం లేదని ఫో ఆ తలుపుకు బోల్ట్ పెట్టేసి మీరు ఫోన్లో ఏదో ఒక యాప్లో ఎవరితోనో చాటింగ్లోకో దేనిలోకో పెడతారు.
హ్మ్. హ్మ్.
అది ఎవరూ చూడటం లేదని మీరు అనుకుంటారు, కానీ ప్రపంచం మొత్తం చూస్తోందనే విషయం వీళ్ళు మర్చిపోతున్నారు.
హ్మ్.
అది ఈ ఎరుక కలిగించాలి పిల్లలకి.
హ్మ్.
అంటే అది చెప్పాలి పిల్లలతో పేరెంట్స్ ఇంటరాక్ట్ అయ్యి, బాబు అంటే ఫోన్ ఇచ్చేటప్పుడే, ఫోన్ చేతిలో పెట్టిన మరుక్షణమే దీనికి సంబంధించినటువంటి జ్ఞానం కూడా ఇవ్వాలి.
హ్మ్. ఏ హ్మ్. హ్మ్.
రెగ్యులర్గా ఫ్యామిలీలో ఒక ఇంటరాక్షన్ జరుగుతూ ఉండాలి.
హ్మ్.
ఎప్పుడైతే వ్యాక్యూమ్ వచ్చేసి కంపార్ట్మెంట్లుగా విడిపోతారో, విడిపోయినప్పటికీ వాళ్ళు ఏం చెప్పినా వినటానికి వీళ్ళు సిద్ధంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలాగే వీళ్ళు ఏం చెప్పినా వినటానికి సిద్ధంగా ఉండేలాగా వాళ్ళని ప్రిపేర్ చేయాలి.
హ్మ్.
అంచేత రిలేషన్స్ హెల్తీగా ఉంచుకోవటమే దీనికి మార్గం.
హ్మ్.
ఆ హెల్తీగా ఉంచుకోవటం అనేది చేయకుండా ఉండటానికి ఏం చేయాలో అదంతా వాళ్ళు చేస్తూ ఉంటారు మనకు తెలియకుండానే.
అవును. హ్మ్.
మనకు తెలియకుండానే మన రిలేషన్స్ని దెబ్బకొట్టే ప్రయత్నం అటునుంచి జరుగుతూ ఉంటుంది.
అవును.
దాన్ని అడ్డుకోవటానికి ఏం చేయాలనేది మెకానిజం మన దగ్గర లేదు.
హ్మ్.
ఆ లేకపోవడంతో ప్రతి ఒక్కరూ దానికి సరెండర్ అయిపోయి సంక్షోభం అయిపోయి ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
దీన్ని ప్రపంచం పట్టించుకోవాలి, సమాజం పట్టించుకోవాలి. ఆ పట్టించుకోనంత కాలం ఇప్పటికీ ఈ జీవితాలు ఇలా ఉన్నాయి, ఇంతకంటే సంక్షోభంలోకి వెళ్ళిపోయే పరిస్థితి అయితే త్వరలో రాబోతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నేను ఇందాక చెప్పాను కదా, మీకు ఇడ్లీ తినాలనే కోరిక మీకు ఉంటుంది, మీకు అసలు ఇడ్లీ అంటే అసహ్యం, మీరు చిన్నప్పటి నుంచి పిజ్జానే ఇష్టపడుతున్నారు అని వాడు మనతో అనిపించి అది తినిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ పరిస్థితిలోకి మనం వెళ్ళిపోబోతున్నాం.
హ్మ్.
అందుకని ప్రతి ఒక్కరూ ఈ యాప్ల గురించి అప్రమత్తంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి యాప్స్ విషయంలో. ఎస్.
పర్టికులర్గా ఈ రిలేషన్కి సంబంధించిన యాప్లు, అవి ఫ్రెండ్షిప్ యాప్లుగా కనిపిస్తాయి కానీ అవి చాలా దూరం లాక్కెళ్తాయి.
హ్మ్. హ్మ్. అవును.
అవి ఆ లాక్కెళ్ళినంతసేపు, లాక్కెళ్ళినంత దూరం పరిగెట్టగలిగే కెపాసిటీ మీకుంటే ఓకే, పరిగెట్టే ఓపిక మీ దగ్గర అయిపోయినా కానీ అది పరిగెట్టిస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అప్పుడు మీరు చనిపోవాలనుకుంటారు, అది ప్రమాదం.
హ్మ్. ఓకే. సో, ఏ ఏ యాప్‌ని మనం ఫోన్‌లో డౌన్‌లోడ్ చేసుకుంటున్నామన్నా కూడా చాలా జాగ్రత్తగా, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో కూడా ఎన్ విచక్షణ కలిగి ఏదన్నా యాప్స్ డౌన్‌లోడ్ చేసుకునే ముందు ఒకటికి పది సార్లు ఆలోచించి డౌన్‌లోడ్ చేసుకుంటే మంచిది.
విచక్షణ ఉండాలి. డౌన్లోడ్గా చాలా కాన్షియస్గా వ్యవహరించాలి.
హ్మ్.
ఒకవైపు మాకు ప్రైవసీ ఇవ్వటం లేదు అని గొడవ చేస్తూ అసలు ప్రైవసీ లేకుండా ప్రపంచానికి ఓపెన్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యే ఒక విచిత్రమైన కేసు చూశాను నేను.
హ్మ్.
అంటే ఒక మలేషియాలో ఉన్నటువంటి అమ్మాయి వైఫ్ ఏదో ఒక IT professional ఆవిడ, అక్కడేదో ఒక ఆపరేషన్ మీద వెళ్ళి ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి తన భర్తతోనే ఒక వీడియో కాన్వర్జేషన్ చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది పూర్తిగా మీ ఇద్దరి మధ్య ఉంటుంది అని ఒక హామీ ఉంటుంది దానిలో.
హ్మ్.
ఆ హామీకి వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి దానిలో న్యూడ్ చాట్కి వెళ్ళిపోయారు.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి తెలియకుండా ఎవరో వీళ్ళ ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంకెక్కడో పోస్ట్ అయి ఉండటం చూసి చెప్తే వీళ్ళు కంగారు పడ్డారు.
హ్మ్.
కంగారు పడి కోర్టుకు వెళ్ళి నానా గొడవ అయ్యి చివరికి ఫైనల్గా అది డిలీట్ చేసుకోవడానికి చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వచ్చింది వాళ్ళు.
హ్మ్.
ఇలా ఎవరూ చూడటం లేదు అనే భ్రమలోకి వెళ్ళిపోయి వాడు కల్పించిన అవకాశాలన్నీ వినియోగించుకుంటున్నాం అనే దీనిలోకి వెళ్ళిపోయి వీళ్ళ జీవితాలను వీళ్ళే రోడ్డు మీద పెట్టేసుకుంటున్నారు.
హ్మ్. అవును. డబ్బులున్నాయి కాబట్టి తను వీడియో డిలీట్ చేయించుకోగలిగాడు. ఒకవేళ మన దగ్గర అంత స్తోమత లేనప్పుడు మీరన్నట్టు ఫైనల్‌గా సూసైడో ఇంకేదో చేసుకుంటారు.
సూసైడే.
అంటే కేసెస్ కూడా ఇంతకుముందు చాలా చూసాం సార్. ఒక వైఫ్ అలానే సూసైడ్ చేసుకున్న కేసెస్ కూడా చూసాం మనం ఇంతకుముందు.
అవును.
సో, తస్మాత్ జాగ్రత్త. ఏ యాప్‌ని మీరు డౌన్‌లోడ్ చేసుకున్నా గానీ, అసలు ఎందుకు ఆ యాప్ వాడుతున్నామో, మనకసల వాడాల్సిన అవసరం ఉందా లేదా అని ఒకటికి పది సార్లు చెక్ చేసుకొని డౌన్‌లోడ్ చేసుకోండి. యూజ్ చేసేటప్పుడు కూడా ఇలా న్యూడ్ చాట్స్ ఇవన్నీ చేయకుండా కాస్త జాగ్రత్తగా వహించండి. Thank you sir.
Thank you.